Power star Pawan Kalyan గారు నటించిన లేటెస్ట్ మూవీ ఓజీ ఈ నెల 25 తేదీన గ్రాండ్గా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు సుజిత్ కాంబినేషన్లో ఓజీ చిత్రం రూపుదిద్దుకోవడం, స్టార్ కాస్ట్ ఇమ్రాన్ హాష్మి, ప్రియాంక మోహన్ తదితరులు ఈ సినిమాలో నటించడంతో ఈ సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లో లేవు. అందుకు తగ్గట్టుగా మొదటి రోజే కలెక్షన్స్ ఊచకోత కోసింది ఓజీ సినిమా. దీంతో ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు సోషల్ మీడియాలో కామెంట్లు వర్షం కురిపిస్తున్నారు. మరోవైపు ముఖ్యంగా ఇతర సినిమాల రికార్డులు బ్రేక్ చేసినట్లు తెలుస్తోంది. ఇప్పటికే దాదాపు 150 కోట్ల ప్రీ బిజినెస్ జరుపుకుంది ఈ సినిమా. ఇక మొదటి రోజు అఫీషియల్గా 154 కోట్ల పైగా కలెక్షన్ సాధించి దుమ్ము దులిపింది ఓజీ సినిమా. ముఖ్యంగా బాహుబలి 2 రికార్డును బ్రేక్ చేసినట్టు తెలుస్తోంది. అలాగే పుష్ప 2 రికార్డులు కూడా బ్రేక్ చేసినట్లు తెలుస్తోంది. తాజాగా ఈస్ట్ గోదావరి ఏరియాలో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ బాహుబలి 2తో ఓపెనింగ్ డే 5.94 కోట్ల షేర్ను వసూలు చేసి టాప్లో ఉంది. ఇప్పుడు ఆ రికార్డుని బ్రేక్ చేసింది ఓజీ సినిమా. దీంతో ఒక్కసారిగా ఓజీ సినిమా గురించి నెట్టింట్లో బాగా వైరల్ అవుతోంది న్యూస్. ముఖ్యంగా ఈ సినిమా హైలైట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. మరోవైపు సినీ సెలబ్రిటీలు కూడా థియేటర్కి వెళ్ళి ఓజీ సినిమా చూస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అనే చెప్పుకోవాలి. ఏపీలోని ఈస్ట్ గోదావరిలో టాలీవుడ్ స్టార్స్ పలు రికార్డులను సెట్ చేసి పెట్టారు. వాటన్నిటిని తుడిచిపెట్టేసింది ఓజీ సినిమా. దీంతో ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ గారి పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగుతోంది.